హాయ్ అండి, welcome to my channel. నేను మీ తులసి తిలక్. ఇదైతే కార్తీక సోమవారము మూడవ మూడవ వారం ఉన్నటువంటి వ్లాగ్ అండి. ఇంకా మార్నింగ్ అయితే మా ఇంటి ముందర అయితే ఇలా కిచకిచాని చిలుకలు, రకరకాల పక్షులు అయితే వస్తూ ఉంటాయి. ఇంకా మార్నింగ్ సిక్స్ థర్టీకి అయితే నేను ఈ వీడియో అయితే షూట్ చేశానండి. చాలా బాగుంది మా ఇంటి ముందర అనేసి. ఇలా రకరకాల పక్షులు అరుపులు ఇవన్నీ చాలా బాగుంటాయి మార్నింగ్ మీ ఒక మ్యూజిక్ లాగా. ఇంకా అప్పుడే సూర్యుడు అయితే ఉదయిస్తూ ఉన్నాడు. ఇంకా ఎలా ఉంది ఏంటనైతే మీరు కూడా చూడండి. ఇంకా నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నేను మార్నింగ్ అయితే తొందరగా నిద్ర లేచానండి. ఇంకా నిద్ర లేచి ఇంకా ఇంట్లో అంతా కూడా క్లీన్ చేసుకున్నాను. ఇంకా పూజా మందిరంలో ఇంక ఈరోజు అయితే శివయ్యకి ఇంక మూడో వారం కూడా నేను ఉసిరిక దీపాలు అయితే వెలిగించి పూజ అయితే చేసుకున్నానండి. ఇంక ఇల్లంతా కూడా ఈ విధంగా అయితే నీట్గా అయితే సర్ది పెట్టుకున్నాను. ఇంకా బయట అయితే ఇంకా తులసి చెట్టు దగ్గర కూడా దీపం అయితే పెట్టాలనేసి పూజ అయితే చేసుకుంటున్నానండి. ఇంకా ఆ చెట్టును అయితే నేను ఇంకా అలాగే కిందే పెట్టుకున్నానండి. ఇంకా పెట్టుకొని ఇంక పూజ అయితే చేసుకొని ఇంక ఈరోజు పైన గోడ పైన అయితే పెట్టేద్దాం అనేసి అయితే అనుకున్నాను. అంటే అంటు ముట్టు అట్లాంటివి ఏదైనా మనం నడిచేటప్పుడు ఇంకా అట్లాంటివి నాన్ వెజ్ తిన్నప్పుడు అట్లాంటప్పుడు ఏదన్నా తగులుతాయి అనేసి ఇంకా నేను ఎప్పుడు పైనే పెట్టుకునేస్తానండి. ఇంకా ఇంటి ముందర చాలా కలగా ఉందని అయితే నేను ఇంకా టూ డేస్గా అయితే మా ఇంటి ముందరే అయితే పెట్టుకున్నాను తులసి కోటనైతే. ఇలా అయితే నేను పూజ చేసుకున్నానండి మార్నింగ్ అయితే. ఇంకా కొద్దిసేపు తర్వాత అయితే ఇంకా ఆవు మా ఇంటి పక్కన అయితే గోవులు అయితే ఉన్నాయి. ఇంకా గోవు దగ్గరకు కూడా ఈరోజు కార్తీక సోమవారం కాబట్టి ఇంకా గోవు పూజ కూడా చేసుకుందాం అనేసి ఇంకా గోవు దగ్గరకు కూడా వెళ్ళి ఇంకా గోవుకి వెనక భాగంలోనే మనమైతే పూజ చేయాలి కాబట్టి ఇంకా అక్కడ పసుపు కుంకుమ అయితే పెట్టి ఇంకా దండం పెట్టుకున్నానంటే, అంటే మా ఇంటి పక్కనే ఉంటాయండి గోవులు అయితే. ఇంకా అందువల్ల నేను ప్రతి శుక్రవారం కూడా నేను పూజ చేసుకుంటాను గోవుకి. ఇంక ఈరోజు కార్తీక సోమవారం కాబట్టి ఇంకా అందువల్ల కూడా వెళ్ళి గోవుకి అయితే పూజ చేసి నమస్కారం చేసుకున్నానండి. ఇంకా మా లక్కీ మిల్కీ చూడండి, నేను ఎక్కడుంటే ఇంకా అక్కడ పరిగెత్తా ఉంటాయి అవి. ఇంకా మార్నింగ్ అయితే టిఫిన్ అయితే పెసరపప్పు సాంబార్కి అయితే పెట్టాను. ఇంకా ఇడ్లీ అయితే చేశానండి. ఇంకా సాంబార్ అయితే అయిపోయింది, ఇంకా ఇడ్లీ కూడా అయిపోయింది. అయితే మార్నింగ్ టిఫిన్కి అయితే ఇంకా టిఫిన్ అయితే రెడీ అయిపోయిందండి మా పిల్లలకి మా ఆయనకి అయితే. ఇంకా టిఫిన్ అయితే చేసేసాను. ఇంకా పిల్లలు అయితే స్కూల్కి అయితే బయలుదేరుతున్నారు. మా ఆయన కూడా ఇంకా ఆఫీస్కి అయితే టైం అవుతుంది. ఇంకా ఇడ్లీ అయితే ఇడ్లీ సాంబార్ చేశానని చెప్పాను కదండి. ఇంకా ఇడ్లీ సాంబార్ చేశాను. ఇంకా మా ఆయనకైతే ఇంకా ఆఫీస్కి టైం అవుతుంది. ఇంకా ఆ తర్వాత టీ కూడా పెట్టించేసాను తనకి. ఇంకా తన ఆఫీస్కి అయితే వెళ్ళిపోయాడండి. ఈరోజు అయితే పిల్లలకైతే స్కూల్లో డ్యాన్స్ ప్రోగ్రామ్ అయితే ఉంది. ఇంకా అందువల్ల అయితే చిన్న పాప ఇంకా యూనిఫామ్ లేకుండా ఈరోజు డ్యాన్స్కి సంబంధించిన డ్రెస్ అయితే వేసుకుంది తను. ఇంకా వేసుకొని ఇంకా స్కూల్కి అయితే బయలుదేరడానికి ఇంకా మా పెద్ద పాప చిన్న పాప అయితే ఇంక ఇద్దరు వెళ్తున్నారు. ఇంకా ఈరోజు అయితే మాకు ఆ స్కూల్లోంచి ఇంకా వీడియో కూడా నా ఫోన్కి అయితే వచ్చిందండి. ఇంకా అలాగే మీకు కూడా పెడదాం, మీకు కూడా చూపిద్దామని అయితే ఇంకా వీడియో అయితే తీశాను. ఇంకా తర్వాత అయితే నేను మధ్యాహ్నానికి అయితే ఇంకా వంట అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఇలా సింపుల్గా చేసుకోవడం ఎప్పుడైనా మనకి ఎక్కువగా హెవీగా పనులు ఏదైనా ఉన్నప్పుడు ఇట్లా వంట ఏదైనా సింపుల్గా చేసుకోవాలంటే టమోటా రైస్ అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంకా దీనికైతే నేను ఆయిల్ అయితే వేసాను. కొద్దిగా పట్టా లవంగము, తర్వాత ఉద్దిపప్పు, జీలకర్ర, ఆవాలు అయితే వేసి బాగా వేయించానండి. కొద్దిగా తెల్లగడ్డలు అయితే వేసుకున్నాను. తెల్లగడ్డలు వేసుకున్న తర్వాత అయితే బాగా వేగిన తర్వాత ఎర్రగడ్డ, టమోటా అయితే వేసేసి బాగా వేయించానండి. ఇంక వేయించిన తర్వాత కొద్దిగా కారము, కొద్దిగా ధనియాల పొడి అయితే వేసాను లాస్ట్లో. ఇలా బాగా వేగిన తర్వాత కొద్దిసేపు మూత పెట్టుకున్న తర్వాత అయితే కొంచెం టమోటా బాగా వాడుతుందండి. ఇలా కలుపుకొని దీంట్లో అయితే రైస్ వేసి కలుపుకుంటే అయితే సింపుల్గా టమోటా రైస్ అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఈ క్లా చల్లటి క్లైమేట్కి ఇలా స్పైసీగా కారంగా తినడం చాలా బాగుంటుంది. ఇలాగైతే నేను ఒక గిన్నెలోకి అయితే బేషన్లోకి అయితే వేసుకొని అన్నం అయితే కలుపుకున్నానండి. ఇంకా టమాటో రైస్కి అయితే నేను ఇంకా ఫ్రైగా అయితే పొటాటో ఫ్రై అయితే చేస్తున్నాను. ఇలా పొటాటోస్ అయితే సన్నగా కట్ చేసుకోండి, కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇంకా ఆయిల్లోనే బాగా పొటాటోని అయితే బాగా వేగిన తర్వాత కొద్దిగా కారము, కొద్దిగా సాల్ట్ అయితే వేసి బాగా డ్రైగా చేశానండి. ఇలా ఆయిల్లోనే వేయించి వేయించుకుంటే చాలా బాగుంటుంది తినడానికైతే. ఇలా సింపుల్గా అయితే టమోటా ఫ్రై కూడా పొటాటో ఫ్రై కూడా అయితే రెడీ అయిపోయిందండి. టమోటా రైస్ పొటాటో ఫ్రై అయితే ఇంకా మధ్యాహ్నం లంచ్కి అయితే నేను ఇలా ప్రిపేర్ చేశానండి.